ఫ్రెండ్స్, నేను మీ car' dealer మళ్ళీ ఈ రోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ రోజు 22వ తారీఖు 1వ నెల 2025న తెల్లవారి 9-10 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. అన్నవారు వచ్చేసి బొలెరో వెహికల్ 2009 ఆ వాహనమును నాకు ఇస్తున్నారు. మరి ఇంతకు ముందు ఆర్టీఓ పోలీస్ ఫైనాన్స్ వర్గంగా ఏమున్నా అన్నవారికి వర్తిస్తాయి, ఈ రోజు నుండి మళ్ళీ నాకు వర్తిస్తాయి. అన్న, మీరు ఇష్టపడి ఇస్తున్నారా?
ఇష్టపడిస్తున్నాం.
నీ పేరు ఏం పేరునా?
షబ్బీర్.
షబ్బీర్ అన్న. మరి మీది వెహికల్ యాది?
బొలెరో.
బొలెరో. మరి ఇష్టపడి ఇస్తున్నారా?
ఇష్టపడేస్తున్నాం.
ఇందుకు గాను అన్నవారి దగ్గర ఖరారు చేసి అమౌంట్ ఇచ్చి మరి మిగతా బ్యాలెన్స్కి రెన్యువల్కి ఇచ్చేసినాము. అన్న, నువ్వు ఇష్టపడి ఇస్తున్నావు కదా?
ఇష్టపడేస్తున్నాం.
అన్న, నీ పేరు ఏం పేరునా?
అజీమ్.
అజీం. మరి అన్న అజీం అనేసి, మరి నీ షబీర్ అన్న అనేసి వీళ్ళిద్దరూ కలిసికట్టుగా ఈ వెహికల్ ఇస్తున్నారు. మరి ఇందుకు సంబంధించిన పోలీసు, ఆర్టీఓ, ఫైనాన్స్ వర్గంగా ఏమున్నా కూడా అన్నవారికి వర్తిస్తాయి. ఈ రోజు నుండి మళ్ళీ అనే నాకు వర్తిస్తాయి. మరి నేను ఇష్టపడి ఈ వెహికల్ తీసుకుంటున్నా. మరి వెహికల్ అంటూ వాపస్ ఉండదు, వాపస్ ఇచ్చిన ఎడల అమౌంట్ రిటర్న్ ఉండదు. మేము పెద్ద మనుషుల సమక్షంలో ఇష్టపడి ఈ వెహికల్ నేను తీసుకుంటున్నా ఈ దినమున. ఓకే, లైక్ చేయండి.